లో చేరమని అడిగితే ఒప్పుకోలేదనే కేసీఆర్, కేటీఆర్ తనను టార్గెట్ చేస్తున్నారని మంత్రి seethakka సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ఆత్మగౌరవంతో ఉన్నానని, ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక రాజకీయ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. seethakka గిరిజన బిడ్డను కాబట్టే తనపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో వాళ్లు చేయని అభివృద్ధి పనులను తాము చేసి చూపిస్తున్నామని, దాంతో ప్రజలు బీఆర్ఎస్ను మర్చిపోతారనే భయంతోనే ఉనికి కోసమే ములుగులో కేటీఆర్ డ్రామా ఆడిస్తున్నారని ఫైర్ అయ్యారు. కేటీఆర్ మొదటి నుంచి తనపై కక్ష కట్టారని, ఓడిస్తామని ఛాలెంజ్ చేసి చివరకు వాళ్లే ఓడిపోయారని పేర్కొన్నారు.
లేదు, టీఆర్ఎస్ నాయకులు చేయనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను మేము వచ్చినటువంటి 1.5 ఇయర్లోనే పేదలకు ఇల్లులు కానీ, భూముల సమస్యల పరిష్కారం కానీ, ఊరూర్ల రోడ్లు కానీ, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కానీ, మన ప్రభుత్వ పథకాలు కూడా ఇంటింటికి చేరుతున్నాయి. సన్న బియ్యం కానీ, గ్యాస్ కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, సన్నధాన్యం కొనుగోలు కానీ, ఇవన్నీ చూసి సహించలేక వాళ్ళని పబ్లిక్ మర్చిపోతున్నారు కాబట్టి మేము ఉన్నామని చెప్పుకోవడం కోసం పాపం KTR గారు ఆడిస్తున్నటువంటి డ్రామాలో ములుగులో ఇది చేస్తున్నారు. KTR మొదటి నుంచి కూడా నేను నా మీద కక్ష కట్టి నేను ఓడించుతాం చూడు అని అసెంబ్లీలో కానీ బయట కానీ అనేక సార్లు చెప్పి ట్రై చేసిండు, ఓడిపోయిండు. నేను మొదటి నుంచి ఒకటే అంటున్నా, నేను ఎవరి జోలికి పోను, నా జోలికి వచ్చినోడు ఎవడు బాగుపడలేదు, అది నా నోటి వాక్యమే. ఎలక్షన్ల ముందు కూడా నేను పబ్లిక్ సేవ చేసిన, ప్రజలతోటి ఉన్నా, ఇప్పుడు కూడా ప్రతి వారం 2-3 రోజులు ములుగు అందుబాటులో ఉంటా, మిగతా అంతా రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా చేస్తా. కావాలని ఇవాళ బుట్టాయిగూడెంలో ఒక టీఆర్ఎస్ కార్యకర్త ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలి? ఎందుకు చేసుకోవాలంటే మీరు ప్రేరేపించారు, నువ్వు ఇయ్యలేదా ఇల్లులు, మేము ఇస్తే ఆయన భార్య అంగన్వాడీ టీచర్ కూడా నేనే ఇచ్చిన. సిగ్గు లేకుండా చిన్న స్థాయి కార్యకర్తల్ని మందు డబ్బాలు బట్టి ఊరు వేసుకొని ఇట్లాంటివన్నీ ప్రేరేపించేది వాళ్ళు. వాళ్ళకి ఇక్కడ ఏం రాజకీయం చేద్దామంటే ఏం సబ్జెక్ట్ దొరకట్లేదు, ఎందుకంటే అందుబాటులో ఉంటాం, మా కార్యకర్తలు కూడా అలర్ట్గా ఉంటారు, ఎక్కడెక్కడ పబ్లిక్లో ఉంటారు. దానికి తోడు ఇప్పుడు 5,000 మందికి ఇల్లులు ఇస్తా ఉన్నాం. ఇవన్నీ తట్టుకోలేక పబ్లిక్ మమ్మల్ని మర్చిపోతున్నారు అని ఒక కుట్ర రాజకీయాలు తెరలేపారు. ఇవాళ ఇల్లులు ఇచ్చిన వాళ్ళ కోర్టులు హాజరుపరిచారు.
నిజంగా అట్లాంటి పరిస్థితులు ములుగు
ఏదో డ్రామా రాజకీయాలు, వాళ్ళకి ఎలక్షన్లు ఎప్పుడు వస్తే అప్పుడు డ్రామాలు చేస్తారు.
ఇది.